ఇప్పుడైతే మీకు నేను ఫుల్గా డైలీ వేర్ బ్యాంగిల్స్ చూపిస్తానండి. వీటన్నిటి మీద కూడా మీకు వేస్టేజ్ చక్కగా ఫ్లాట్ ట్వెల్వ్ పర్సెంట్ అయిపోతుంది అనమాట. సో డైలీ వేర్ బ్యాంగిల్స్ చూపించిన తర్వాత మీకు నేను నక్షి బ్యాంగిల్స్, కుందన్ బ్యాంగిల్స్ ఇవన్నీ కూడా కొత్త కలెక్షన్ మాత్రమే చూపిస్తున్నాను మీకు నేను. మీకు తెలుసు కదా, పన్నా జ్యువెలర్స్లో నేను ఎప్పుడు వీడియో తీసినా న్యూ అరైవల్స్ ఏవైతే వస్తాయో, న్యూ కలెక్షన్ ఏదైతే ఉంటుందో వాటిని మాత్రమే చూపిస్తూ ఉంటాను అని చెప్పేసి. సో ఆ కలెక్షన్ అంతా కూడా మీకు ఇప్పుడు నేను చూపించేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు తప్పకుండా చూడండి. మీకు వీడియో అయితే బాగా నచ్చుతుంది. Because మన ఛానల్లో బ్యాంగిల్స్కి సంబంధించి నేను ఎప్పుడు కలెక్షన్ పెట్టినా కూడా చాలా బాగా చూస్తూ ఉంటారు. సో అండ్ వీటిల్లో మీకు సైజ్ కావాలంటే సైజ్ కస్టమైజేషన్ కూడా ఉంటుందండి. మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. అండ్ పన్నా జ్యువెలర్స్లో పన్నా జ్యువెలర్స్ అడ్రస్ మీ అందరికీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, all over the world shipping facility కూడా ఉందండి. హ్యాపీగా మీరు ఆన్లైన్లో కూడా షాపింగ్ చేసేసుకోవచ్చు. వెబ్సైట్ డీటెయిల్స్తో పాటుగా ఎవ్రీథింగ్ డిస్క్రిప్షన్లో ఉంటాయి. సో ఫస్ట్ అయితే చెక్ చేసేసేయండి. ఇవన్నీ కూడా న్యూ కలెక్షన్ అండి. ఇదిగో bangle desingn చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇవన్నీ కూడా డైలీ వేర్ బ్యాంగిల్స్ అనమాట. మీకు పన్నా జ్యువెలర్స్లో చక్కగా మీకు ట్యాగ్ అని ట్యాగ్ మీదే ప్రతిదీ అర్థమైపోతుంది అనమాట. ఎవ్రీథింగ్ కూడా ఎంత స్టోన్ ఉంది, ఎంత గోల్డ్ ఉంది, నెట్ వెయిట్ ఎంత, గ్రాస్ వెయిట్ ఎంత, ఎవ్రీథింగ్ మీకు అర్థమైపోతుంది. ఇదిగో ఫార్టీ ఫైవ్ పాయింట్ టూ అనమాట ఈ ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేసి. సో సైజ్ కస్టమైజేషన్ ఉంటుంది, సైజ్ వైజ్గా మీకు డిజైన్స్ కూడా ఉంటాయండి. సో మీరు చక్కగా వీడియో కాల్ త్రూ కావచ్చు, డైరెక్ట్గా కావచ్చు, వచ్చి షాపింగ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ డిజైన్ చూడండి, ఇది కూడా ఎంత బాగుందో చూస్తున్నారా? చూస్తున్నారు కదా, లోపల కూడా మ్యాక్సిమం మనం డైలీ వేర్ బ్యాంగిల్స్ అంటే లోపల గ్యాప్ రాకుండా ప్రిఫర్ చేస్తాం కదా. సో ఇలా ఉంటుందన్నమాట. ఈ బ్యాంగిల్స్ అన్నీ కూడా మీకు డిజైన్ ఇలాగే వస్తాయి. నెట్ వెయిట్ వచ్చేసి ఫార్టీ ఎయిట్ పాయింట్ ఫైవ్ అనమాట. వీటి మీద మీకు వేస్టేజ్ ఏదైతే ఉందో దాని మీద ఫ్లాట్ ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ డిజైన్ చూడండి ఎంత బాగుందో, మంచి షైన్ అండి. ఇదిగో ఈ బ్యాంగిల్స్ కూడా వచ్చేసి మనకి forty six point six grams. ఎంత బాగుందో చూస్తున్నారా? ఇవేవి షార్ప్గా కూడా లేవండి, చాలా అంటే చాలా బాగుంది. నాకు యాక్చువల్లీ ఎక్స్క్లూజివ్గా నక్షి నేను ఎప్పుడైతే గమనించాను కానీ డైలీ వేర్ బ్యాంగిల్స్ పన్నా జ్యువెలర్స్లో చాలా పర్సనల్గా ఇష్టం అండి నాకు. ఎంత బాగుంటాయో వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే మాత్రం. ఇదిగో ఇది వచ్చేసి ఫిఫ్టీ ఫోర్ పాయింట్ నైన్ వరకు అనమాట. ఫోర్ బ్యాంగిల్స్ చూడొచ్చు మీకు రేట్ ట్యాగ్తో సహా. అండ్ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో. అమ్మ వాళ్ళకి గిఫ్ట్గా ఇవ్వాలన్నా లేదా డైలీ వేర్ బ్యాంగిల్స్ కోసం ప్లాన్ చేసుకుంటూ ఉన్నా హ్యాపీగా మీరు ఇవైతే ఈ డిజైన్స్ అన్నీ చూసి ప్లాన్ చేసుకోవచ్చండి. డైరెక్ట్గా కొనాలి అనుకుంటే కనుక ఇప్పుడు మీకు ఫస్ట్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు కూడా so flat twelve percent wastage మీద డిస్కౌంట్ నడుస్తుంది. మళ్ళీ గ్రామ్ మీద సెవెంటీ నైన్ రూపీస్ లెస్ అనమాట. మీరు ఎన్ని గ్రామ్స్ కొంటే అన్ని గ్రామ్స్ చక్కగా మీకు సెవెంటీ నైన్ రూపీస్ ప్రతి గ్రామ్ మీద లెస్ అయిపోతుంది. ఇదిగో ఫిఫ్టీ టూ పాయింట్ వన్ మనకి ఇవన్నీ పాతకాలం నుంచి డైలీ వేర్ బ్యాంగిల్స్ ఇలా ఉంటేనే బాగుంటుంది అని చెప్పేసి ఒక ఐడియా అయితే మనకు మైండ్లో ఉంటుంది. సో దానికి తగినట్టుగానే కొత్త మెరుగులు దిద్దుతూ అనమాట న్యూ అరైవల్స్ ఇవన్నీ. చూడండి ఎంత బాగుందో ఈ డిజైన్ కూడా, ఎక్కడ షార్ప్నెస్ అనేది కూడా లేదు. కొన్ని కొన్ని రోడియం పాలిష్ కూడా దీని మీద వచ్చాయండి. సో ఫిఫ్టీ పాయింట్ వన్ దీని మీద లైట్ రోడియం కూడా ఇచ్చారు. సో రోడియం కూడా మనకేం పోదండి, అలానే ఉంటుంది. హ్యాపీగా మనం రెగ్యులర్గా వేసేసుకోవచ్చు రోజు కూడా. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా, చాలా బ్రాడ్గా కూడా ఉంది, సాలిడ్గా కూడా ఉంది. సో ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేసి fifty five point six grams అనమాట. చూడొచ్చు మీరు డిజైన్ ఎంత బాగుందో, fifty five point six grams అనమాట. అండ్ the next one, చాలామందికి కొంచెం ప్లెయిన్గా వేసుకోవడం అంటే ఇష్టం. యాక్చువల్లీ నాకు కూడా ప్లెయిన్గా ఉంటే డిజైన్ చాలా ఇష్టం. అలా ప్లెయిన్ ఇష్టపడే వాళ్ళకి సింపుల్ డిజైన్లో సాలిడ్ గోల్డ్తో వచ్చేసింది చూడండి. ఫోర్ బ్యాంగిల్స్ జస్ట్ మనకి థర్టీ నైన్ పాయింట్ సెవెన్ గ్రామ్స్కి వచ్చేస్తాయండి. చేతికి కూడా చాలా సింపుల్గా ఉంటాయి, ఎలిగెంట్గా ఉంటుందన్నమాట. గోల్డ్ అంటే గోల్డ్ లుక్ వచ్చేలాగా ఈ Bangles desingn చాలా బాగుంటుందన్నమాట. అండ్ రోడియంలోనే మరొకటి డిజైన్ చూడండి. ఇది ఇప్పుడు రోడియం పాలిష్ అనేది చాలా క్రేజీ అండి, ప్రతి ఒక్కరూ ప్రిఫర్ చేస్తున్నారనమాట డైలీ వేర్ బ్యాంగిల్స్కి అయితే మాత్రం. ఇదిగో చూడొచ్చు, మనకేంటంటే ఇది వైట్ స్టోన్ లాగా అనిపిస్తుంది, డైమండ్ లుక్ లాగా అనిపిస్తుంది, చాలా ఎలిగెంట్గా కూడా ఉంటుందన్నమాట. అందుకే ఎక్కువగా క్రేజీగా ఉన్నాయి. ఇందులో చాలా డిజైన్స్ అనేవి దిగుతూ ఉన్నాయన్నమాట గోల్డ్ బ్యాంగిల్స్లో. So fifty point eight grams అండి ఇది. ఇవి ఇంకాస్త బ్రాడ్గా వచ్చాయండి బ్యాంగిల్స్ మనం అబ్జర్వ్ చేస్తే. ఇదిగో ఇది ఈ ఈ టైప్ ఆఫ్ మోడల్కి ఎప్పుడు కూడా లోపల మనకి ఇలా వస్తుంది, గమనించండి. ఎప్పుడు కూడా bangle desingn ఇలా ఉన్నప్పుడు మీకు ఖచ్చితంగా లోపల ఇలా వస్తాయి. డైలీ వేర్ బ్యాంగిల్లో అదొక ప్యాటర్న్ ఉంటుంది, ఇదొక ప్యాటర్న్ ఉంటుంది. మనం కొనుక్కునేటప్పుడు ఇది గమనించుకోవాలి. అండ్ ఇది ఏది షార్ప్ లేదనమాట, ఎంత బాగుందో చూడండి. సో ఇది కూడా మనకు వచ్చేసి four bangles fifty three grams. So next design చూద్దాం చూడండి. ఇది కూడా బాగా ట్రెండింగ్ మోడల్ అండి. మనకి ఇదివరకు ఇలా వంకీల్లాగా ప్లెయిన్గా వచ్చేవి. సో ఇప్పుడు బ్యాంగిల్ మీద ఇలా వంకీ డిజైన్ లాగా ఇస్తున్నారనమాట. ఇది కూడా మనకి ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేసి సిక్స్టీ పాయింట్ త్రీ గ్రామ్స్ అనమాట. చూడండి ఎంత బాగుందో. ఇది కూడా చాలా రన్నింగ్ మోడల్. మీకు ఇక్కడ నేను చూపించేవన్నీ కూడా న్యూ అరైవల్స్ అండ్ బాగా మోస్ట్ రన్నింగ్ మోడల్స్ అనమాట. చూడండి డిజైన్స్ అన్నీ కూడా. సో ఇదిగో ఫార్టీ ఫోర్ పాయింట్ సెవెన్ ఎంత బాగుందో చూడండి. ఒక్కొక్కటి ట్వెల్వ్ గ్రామ్స్ మాత్రమే పడుతుంది. డైలీ వేర్ bangle ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూస్తున్నారా. సో ఇవన్నీ మీకు ఫ్లాట్ ట్వెల్వ్ పర్సెంట్కి వచ్చేస్తాయి అనమాట వేస్టేజ్. ఇంకా వీటి మీద కొన్ని కొన్ని బ్యాంగిల్స్కి డిజైన్ మనం చూస్తే ఎయిటీన్ ట్వంటీ వరకు కూడా వెళ్తుంది వేస్టేజ్. అలాంటిది ప్రతి bangle మీద వేస్టేజ్ ఇప్పుడు మీకు ఏ డిజైన్ మీరు తీసుకున్నా కేవలం ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే అనమాట. అండ్ ఇది కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ఫిఫ్టీ ఫోర్ పాయింట్ సెవెన్ అండి. bangle అయితే చాలా బాగుందండి, చాలా బాగుంది ఇది చూస్తుంటే అసలు. ఇదిగో ఎంత చక్కగా ఉందో చూడండి డైలీ వేర్ bangle, చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది డిజైన్ అయితే. నాకు ఇప్పటి వరకు చూసిన కలెక్షన్లో ఇదైతే చాలా బాగా అనిపించిందండి.
చూసారా ఎంత బ్రాడ్గా అనిపిస్తున్నాయో మనకి బ్యాంగిల్స్ కూడాను. చేతికి వేసుకున్నా, రెండు వేసుకున్నా కూడా నిండుగా అనిపిస్తుంది. అమ్మకి గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా, అత్తయ్య గారికి ఇవ్వాలన్నా, మీరు వేసుకోవాలనుకున్నా చాలా బాగుంటాయి అన్నమాట. ఏ అకేషన్కైనా డైలీ రెగ్యులర్ యూస్కి. ఫిఫ్టీ సిక్స్ గ్రామ్స్ ఇది. మన పెద్దవాళ్ళు ఎవరైనా చూస్తే వెంటనే ప్రిఫర్ చేస్తారు, ఎందుకంటే వాళ్ళకి తెలుస్తుంది ఏది ఎక్కువ రోజులు మన్నుతుంది, ఇది పాడవకుండా ఎలా ఉంటాయి మనం ఎక్కువ పనులు చేస్తున్నప్పుడు అని. అలా ప్రిఫర్ చేసే డిజైన్స్లో బెస్ట్ డిజైన్ అనమాట ఇది. ఇంకొక డిజైన్ చూడండి, ఎవర్ గ్రీన్ డిజైన్ అనమాట ఇది. ఎప్పుడైనా వెంటనే ఇంకా డైలీ వేర్ బ్యాంగిల్స్ అంటే ఎవరికైనా గుర్తొచ్చేటువంటి డిజైన్. ఫార్టీ ఎయిట్ గ్రామ్స్కే చక్కగా ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేస్తాయి. బ్రాడ్నెస్ కూడా మీరు చూడొచ్చు. banglesmela అంతా కూడా ఆగస్ట్ ఫస్ట్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు మాత్రమే ఉంటుందండి. సో మనకి ఇండిపెండెన్స్ డే వస్తున్న ఫెస్టివల్స్ కావచ్చు, శ్రావణ మాసం, వీటన్నింటి వల్ల panna jewellers వాళ్ళు పెట్టేశారు. యాక్చువల్లీ ఈ బ్యాంగిల్స్ అన్నిటికీ కూడా జనరల్లీ వేస్టేజ్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. ఇదిగో ఇది బ్యాంగిల్, సింగిల్ బ్యాంగిల్గా కూడా మనం ప్రిఫర్ చేయొచ్చు. ఇది ఒక డిజైన్ అండి, ప్లెయిన్ బ్యాంగిల్లోనే. అసలు ఎంత సాఫ్ట్గా ఉందోనండి, భలే ఉంది అసలు, చాలా బాగుంది. ఫార్టీ నైన్ గ్రామ్స్కి ఇంత బ్రాడ్ వస్తుంది, ఫార్టీ నైన్ గ్రామ్స్కి. ఇది వచ్చేసి మనకి ఫోర్ బ్యాంగిల్స్. ఇదిగో చూడొచ్చు, ఇలా వచ్చిందనమాట. బ్రాడ్గా వచ్చాయి, చాలా బాగుంది. అన్ని బ్యాంగిల్స్ ఏం లైట్ వెయిట్ కాదండి, దిట్టంగానే ఉన్నాయి. ఎందుకంటే డైలీ వేర్ బ్యాంగిల్స్ ఎప్పుడు కూడా మనం మంచిగానే ప్రిఫర్ చేస్తాము. చాలా సాలిడ్గా ఉందన్నమాట. ఫార్టీ ఎయిట్ గ్రామ్స్కి వచ్చేస్తున్నాయి ఈ ఫోర్ బ్యాంగిల్స్. అండ్ ప్లెయిన్లోనే ఎంత మంచి డిజైన్స్ చూపిస్తున్నానో అబ్జర్వ్ చేశారా మీరు అసలు? ఇదిగో ఇదొక డిజైన్ చూడండి, ఇది మనకి ఫార్టీ సెవెన్ గ్రామ్స్కే వస్తున్నాయండి ఫోర్ బ్యాంగిల్స్ కూడా. చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కొత్త కలెక్షను. ఎంత సాఫ్ట్గా ఉందోనండి బ్యాంగిల్ అయితే మాత్రం, సాలిడ్గా సాఫ్ట్గా చాలా బాగుంది అసలు. ఈ డిజైన్ మనకి చూడ్డానికి ఇలా కనిపిస్తుంది కానీ forty five grams four bangles కూడా. అండ్ ఇది కూడా స్టోన్లా కనిపిస్తుంది కానీ రోడియం చూడండి, జిగ్జిగేల్మని మెరిసిపోతుంది, ఏదో వైట్ స్టోన్ లాగా, సీజెడ్ లాగా, డైమండ్ లాగా. కానీ మంచి సాలిడ్ వచ్చేసింది బ్యాంగిల్. జస్ట్ ఫార్టీ త్రీ గ్రామ్సేనండి. ఇదొకటి చూడండి, ఫిఫ్టీ గ్రామ్స్. ఫిఫ్టీ గ్రామ్స్లో మరొక మంచి ప్లెయిన్లో వచ్చేటువంటి మోడల్. ఇదిగో డిజైన్ చూడండి ఎంత బాగుందో, ఫిఫ్టీ గ్రామ్స్కి వచ్చేస్తుంది. అలాగే మరొక డిజైన్ చూడండి, మ్యాంగో డిజైన్ అనమాట. మీకు ఎవరికైనా మ్యాంగో హారం అలాంటివి ఉన్నా, మ్యాంగో సరదా ఉన్నా చక్కగా ఈ డిజైన్ని ప్రిఫర్ చేయొచ్చు. బ్యాంగిల్ కూడా చాలా బ్రాడ్గా వచ్చిందండి ఇది. సో ఈ ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేసి మనకి ఫిఫ్టీ సెవెన్ గ్రామ్స్. ప్లెయిన్లో మరొక డిజైన్ చూడండి, ఇది కూడా చాలా చాలా బాగుందండి. రోడియం వచ్చింది, మంచి ప్లెయిన్ డిజైన్ ఇచ్చారు, సాలిడ్గా బ్యాంగిల్ ఇచ్చారు. Forty six grams. ఇదిగోండి ఈ బ్యాంగిల్స్ చూడండి ఎంత బాగున్నాయో. మధ్యలో ఇలా నీట్గా చక్కగా బ్రాడ్ బ్యాంగిల్ రావడం మాత్రమే కాదు, అండ్ దీనికి మధ్యలో రోడియం పాలిష్ ఇచ్చారు. ఫిఫ్టీ ఎయిట్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. ఇదిగో లోపల కూడా ఫుల్ ప్లెయిన్ ఇచ్చేసారండి, ఎక్కడ గుంత లాంటిది ఇవ్వకుండా ప్లెయిన్గా ఇచ్చేసారు బ్యాంగిల్. ఇవన్నీ కూడా సిమిలర్గా అనిపించినా కూడా దేనికదే ఎంత స్పెషల్గా కనిపిస్తున్నాయో చూసారా. ఇక్కడ కూడా కొంచెం కడా మోడల్లో వస్తుందన్నమాట. అంటే మనం చేతికి వేసుకునే జెంట్స్ కడియం మోడల్ లాగా వస్తుంది, చాలా దిట్టంగా ఉంటుంది. ఫిఫ్టీ ఫైవ్ గ్రామ్స్కే వచ్చేస్తుంది అనమాట. రోజ్ గోల్డ్లో బ్యాంగిల్స్ ఎవరైనా సర్చ్ చేస్తూ ఉంటే మనకు కొంచెం రోజ్ గోల్డ్ లుక్ ఇచ్చారు. దీనిపైన అంతా కూడా చాలా బాగుంది చూడండి. అసలు ఎంత బ్రాడ్గా వచ్చి ఫ్లవర్స్ వచ్చి చాలా బాగుందండి బ్యాంగిల్. ఇది వచ్చేసి మనకి ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేసి ఫిఫ్టీ ఫోర్ గ్రామ్స్కి వస్తుందన్నమాట. అలాగే మరొక డిఫరెంట్ డిజైన్, నాకైతే ఇది చూసిన వెంటనే ఎంత బాగా నచ్చిందోనండి. వెరీ బ్యూటిఫుల్ అసలు ఈ డిజైన్ వచ్చేసి ఫార్టీ సెవెన్ గ్రామ్సే. ఫార్టీ సెవెన్ గ్రామ్స్కి డైలీ వేరు. అసలు నాకు బ్యాంగిల్స్ అంటూ కొనుక్కునే ఉద్దేశం ఉంటే మాత్రం వెంటనే తీసుకొని వెళ్ళిపోతాను అనమాట. అంత బాగుంది డిజైన్, ఎంత బాగా నచ్చిందో నాకు. లోపలంతా ప్లెయిన్ వచ్చింది, చాలా బాగుందండి అసలు ఈ డిజైన్. ఇవన్నీ మనం స్కీమ్ ప్రిఫర్ చేసి కూడా వేసుకోవచ్చు. పన్నా జ్యువెలర్స్లో స్కీమ్ ఫెసిలిటీ కూడా ఉందండి, హ్యాపీగా ప్రిఫర్ చేయొచ్చు. సో చూడండి ఎంత బాగుందో. ప్రజెంట్ ఆఫర్ నడుస్తుంది కాబట్టి ఫ్లాట్ ట్వెల్వ్ పర్సెంట్కే వచ్చేస్తాయి ఈ బ్యాంగిల్స్ ఏవైనా కూడాను. మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూడండి అసలు ఇది ఎంత బాగుందో. కొన్ని బ్యాంగిల్స్ నేను వేసుకొని చూపిస్తాను. ఇది కూడా చూడండి డైలీ వేర్కి ఎంత బాగుంటుందోనండి. చాలా అంటే చాలా అందంగా ఉంది ఇది bangle desingn వచ్చేసి. ఇది కూడా కొత్తగా వచ్చిందనమాట. ఇదిగో forty seven grams four bangles వచ్చేసి, ఎక్కడ రోడియం అని కానీ ఏమీ రాలేదు. మంచి సాలిడ్ బ్యాంగిల్ ఇది. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఫిఫ్టీ గ్రామ్స్ ఫిఫ్టీ గ్రామ్స్కి ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేస్తాయి. ఇదిగో డిజైన్ చూడండి ఎంత బాగుందో. అలాగే ప్లెయిన్లో మరొక డిజైన్ చూపిస్తున్నాను చూడండి. ఫోర్ బ్యాంగిల్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇదొక డిజైన్ అనమాట. ఫిఫ్టీ త్రీ గ్రామ్స్ ఇది కూడా. సో ఇవండి డైలీ వేర్ బ్యాంగిల్స్లో కొత్తగా వచ్చిన కలెక్షన్ చూపిస్తున్నాను. Almost two hundred to three hundred పైగానే డిజైన్స్ మనకి పన్నా జ్యువెలర్స్లో మనకి రెడీగా ఉంటాయన్నమాట. మీరు హ్యాపీగా రావచ్చు. కస్టమైజేషన్ ఫెసిలిటీ కూడా ఉంది. సైజ్ వైజ్గా కూడా మీరు తీసుకోవచ్చు. ఆగస్టు ఫస్ట్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు అయితే ఈ బ్యాంగిల్స్ అన్నిటి మీద మీరు ఏది తీసుకున్నా ఫ్లాట్ ట్వెల్వ్ పర్సెంట్కి వచ్చేస్తాయి, ఏ డిజైన్ అయినా కూడా హ్యాపీగా. సో వచ్చేసి మీకు నచ్చింది షాపింగ్ చేసుకోండి. షోరూమ్ అయితే మీ అందరికీ తెలుసు కదా, సికింద్రాబాద్లో ఎంజీ రోడ్ వైపు ఉంటుంది. మీరు ప్యారడైజ్ దగ్గర మెట్రో దిగారు అంటే కనుక ఎంజీ రోడ్ వైపు వచ్చేస్తే ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో ఉంటుందండి. మీకు నేను వేసుకొని కూడా ఒక్కసారి చూపిస్తాను చూడండి. ఇదైతే కుందన్ బ్యాంగిల్ అండి. ఎంత బాగుందో చూడండి అసలు బ్యాంగిల్. ఇప్పటికిప్పుడు కొనాలంటే ఫైవ్ ల్యాక్స్ ఉండాలి కొనాలంటే. ఫార్టీ సెవెన్ గ్రామ్స్ ఎంత బాగుందండి అసలు, నాకు భలే నచ్చింది. మనసంతా వీటి మీదే ఉందన్నమాట నాకు. ఇదిగోండి మరొక ప్లెయిన్ డిజైన్ అనమాట. మ్యాక్సిమం ఎక్కువ మంది ఇలాంటివి ఇష్టపడతారు కదా అని మీకు నేను చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి మరికొన్ని డిజైన్స్ చేతికి వేసుకొని చూపిస్తున్నాను చూడండి. మనం ఇందాక స్టోన్ మోడల్లో చూసాం కదా, అది ప్లెయిన్ అండ్ మధ్యలో డిజైన్ కూడా ఇది చూసారు ఎంత బాగుందో. ఇప్పుడు మీకు మరికొన్ని నక్షి డిజైన్స్ లేటెస్ట్ కలెక్షన్ మాత్రమే చూపిస్తున్నాను చూడండి. ఇదిగో ఇది వచ్చేసి ఇది వచ్చేసి ఫార్టీ వన్ గ్రామ్స్ అండి. ఇవి నక్షి కదా, స్క్రూ టైప్లో ఉంటాయి. నక్షి బ్యాంగిల్ మాత్రమే కాదు, ఇదిగో చూడండి స్క్రూ టైప్ వచ్చి ఇలా మనకి కుందన్ లుక్ వచ్చేస్తుంది అనమాట.
Forty one grams two bangles వచ్చేసి. అలాగే కొరలతో డిజైన్ చేశారు. లక్ష్మీదేవులు వచ్చేసి పెద్దగా స్టోన్ అది లేకుండా సింపుల్ డిజైన్లో వచ్చింది చూసారా ఈ బ్యాంగిల్ వచ్చేసి. ఇది కూడా మనకి స్క్రూ టైప్ కాదు, నార్మల్గానే వచ్చింది ఈ బ్యాంగిల్ వచ్చేసి. వావ్, ఈ టూ బ్యాంగిల్స్ ట్వంటీ సిక్స్ గ్రామ్స్కి వస్తాయి ఏంటండి? అంటే ఒకటి థర్టీన్ గ్రామ్స్, నేను ఇంకా టూ అనుకున్నా. చాలా లైట్ వెయిట్లో అండి. పన్నా జ్యువెలర్స్ అంటే అంతే కదా, లైట్ వెయిట్ జ్యువెలరీకి పెట్టింది పేరు. అండ్ ఇవి కూడా ఎంత బ్రాడ్గా వచ్చాయో చూసారా, మొత్తం లక్ష్మీదేవులు చిన్న చిన్న హంసల్లాగా వచ్చింది. అండ్ ఇది కూడా థర్టీ ఫోర్ బ్రా బ్యాంగిల్ థర్టీ ఫోర్ గ్రామ్స్కి టూ బ్యాంగిల్స్ వచ్చేస్తాయి. సైజ్ కస్టమైజేషన్ కూడా ఉంటుంది. అండ్ మీకు నేను జస్ట్ ఎగ్జాంపుల్గా చూపిస్తాను చూడండి. దీని మీద వేస్టేజ్ అనేది ట్యాగ్ ప్రకారం ఎయిటీన్ పర్సెంట్ ఉంటుంది. సో ఇప్పుడు మీకు ఈ టూ బ్యాంగిల్స్ ఫ్లాట్ ట్వెల్వ్ పర్సెంట్కి వచ్చేస్తాయి అన్నమాట. అది ఆఫర్ తాలూకా స్పెషాలిటీ. అండ్ ఇది కూడా కుందన్ స్టోన్ లుక్లో వచ్చేసింది బ్యాంగిల్. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. నక్షీలోనే లక్ష్మీదేవులు చక్కగా వైట్ కలర్ స్టోన్ తోటి ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో చూసారా. ఇది కూడా మనకి ఫార్టీ సిక్స్ గ్రామ్స్కి టూ బ్యాంగిల్స్ వచ్చేస్తాయండి. అండ్ నెక్స్ట్ వన్, ఇది కూడా ఎంత బాగుందోనండి. బ్యాంగిల్ వచ్చేసి ఎంత సూపర్గా ఉందో. పెద్దగా స్టోన్స్ అవి రాలేదు, మొత్తం గోల్డ్ వచ్చింది. మనకి మంచి బ్రేస్లెట్ లుక్ కూడా, సింగిల్ బ్యాంగిల్ వేసుకున్నా కూడా ఏదైనా అకేషన్కి చాలా బాగుంటుంది ఇది. అండ్ ఇది కూడా మనకు వచ్చేసి ఫార్టీ సెవెన్ గ్రామ్స్. నక్షిలోనే మరొక డిజైన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మొత్తం లక్ష్మీదేవులు వచ్చేసారు, స్క్రూ టైప్ అనమాట. ఫిఫ్టీ వన్ గ్రామ్స్కి అనమాట. ఫిఫ్టీ వన్ గ్రామ్స్కి వచ్చేసింది బ్యాంగిల్ వచ్చేసి. అండ్ ఇది వచ్చేసి ప్యూర్ కుందనండి. ప్యూర్ కుందన్లో కూడా మనకి పన్నా జ్యువెలర్స్లో చాలా కలెక్షన్ ఉంటుందండి, హెవీ కలెక్షను. ఎలిఫెంట్స్ లాగా వచ్చింది చూడొచ్చు. మీకు ఎవరికైనా మంచి లక్ష్మీదేవి జ్యువెలరీ ఉంటే కనుక పేరప్ చేసుకోవచ్చు. సింగిల్గా కొనుక్కోవాలన్నా కూడా బెస్ట్ పేరప్ అనమాట. ఈ టూ బ్యాంగిల్స్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ గ్రామ్స్కి వస్తాయి. బ్యాంగిల్స్ ఉండాలి, నక్షీలో వెతుకుతున్నాము, చేతికి చక్కగా రోజు వేసుకునేలా కావచ్చు, అకేషనల్లీ సింపుల్సిటీ ఇష్టపడతారు కొంతమందికి. సో కేవలం ట్వంటీ ఫోర్ గ్రామ్స్కి బ్యాంగిల్స్ వచ్చేస్తాయి. ఈ బ్యాంగిల్ వచ్చేసి కొరల్స్తో వస్తుందండి. చూడండి ఇప్పుడంతా ట్రెండీగా ఉందన్నమాట ఈ మోడల్ అనేది. ఏ డ్రెస్ మీదకైనా చక్కగా మ్యాచప్ అయిపోతాయి అన్నమాట. సో ఇది వచ్చేసి మనకి ట్వంటీ గ్రామ్స్కి, ఎస్ ట్వంటీ గ్రామ్స్కి టూ బ్యాంగిల్స్ వచ్చేస్తాయి. అలాగే కొంచెం బ్రాడ్గా కావాలి బ్యాంగిల్స్, డిఫరెంట్గా వేసుకునే వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళకైతే ఫార్టీ ఫైవ్ గ్రామ్స్లో ఈ బ్యాంగిల్స్ వచ్చేస్తాయి. సింపుల్గా టూ బ్యాంగిల్స్ మాత్రమే క్యారీ చేయాలి, బాగుండాలి డైలీ వేర్కి ఆఫీస్కి అనుకునే వాళ్ళకి జస్ట్ మీరు ట్వంటీ ఫోర్ గ్రామ్స్ స్పెండ్ చేస్తే కనుక మీకు ఈ డిజైన్ వచ్చేస్తుందండి. అలాగే టూ బ్యాంగిల్స్ సెట్లో సింపుల్గా ఇష్టపడే వాళ్ళ కోసము ఇదిగో ట్వంటీ సిక్స్ గ్రామ్స్కి ఈ బ్యాంగిల్స్ వచ్చేస్తాయి అన్నమాట. అండ్ మరొకటి చూడండి, రోడియం పాలిషే మనకి స్టోన్ లాగా అనిపిస్తూ ఉంటుంది. ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో రోజ్ గోల్డ్లో అనమాట. ఈ టూ బ్యాంగిల్స్ కూడా మనకి ట్వంటీ ఎయిట్ గ్రామ్స్కే వచ్చేస్తాయి. అలాగే నవరతన్ బ్యాంగిల్స్ అండి, ఇవన్నీ సెమీ ప్రీషియస్. కావాలంటే మీరు ప్రీషియస్లో కూడా చేయించుకునేటువంటి కస్టమైజేషన్ ఫెసిలిటీ ఉంది.
సో ఇది కూడా మనకి థర్టీ సిక్స్ గ్రామ్స్కి టూ బ్యాంగిల్స్ వచ్చేస్తాయి. అలాగే మరొక బ్రాడ్ డిజైన్లో చూపిస్తున్నాను చూడండి. కొంతమందికి బ్యాంగిల్స్ బ్రాడ్గా ఉంటే ఇష్టము, అలాంటి వాళ్ళకి ఇగో థర్టీ నైన్ పాయింట్ ఫోర్ గ్రామ్స్లో ఈ టూ బ్యాంగిల్స్ వచ్చేస్తాయి. దీని మీద మీనాకారి వర్క్ వచ్చిందండి. సో మీకు ఏదైనా కస్టమైజేషన్ ఫెసిలిటీ ఉంటుంది, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. డిస్క్రిప్షన్లో మొత్తం డీటెయిల్స్ మెన్షన్ చేశాను. ఇగో టూ బ్యాంగిల్స్ కలెక్షన్ కావాలనుకునే వారికి నైన్టీన్ గ్రామ్స్కి టూ బ్యాంగిల్స్ వచ్చేస్తాయి. టూ bangle కలెక్షన్లో మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. ట్వంటీ ఫైవ్ గ్రామ్స్కి ఇదిగో ఇంత బ్రాడ్గా ఉండే బ్యాంగిల్స్ వచ్చేస్తాయి. అలాగే మరొక డిజైన్ చూపిస్తున్నాను చూడండి. ట్వంటీ త్రీ గ్రామ్స్కి మరొక డిజైన్ అనమాట. ఇది మనకి లోపల కూడా మీరు అనుకున్నట్టు మరీ టూ మచ్గా బ్రాడ్ రావడం అలాంటిది ఉండదండి. ఇదిగో చూడొచ్చు, ఈ లోపల కూడా చాలా మంచి సాలిడ్గా వీళ్ళు డిజైన్ చేయడం జరిగిందనమాట. అకేషనల్ ఎప్పుడన్నా వేసుకోవాలన్నా ఈ బ్యాంగిల్ చాలా బాగుంటుంది. సో మరొక బ్రాడ్ బ్యాంగిల్ అనమాట. ఇది వచ్చేసి మనకి చూడండి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్కే వస్తుందండి. ఎంత బ్రాడ్గా కనిపిస్తుందో చూడండి, అసలు సన్నగా కూడా లేదండి, అంటే ఏదో డొల్లగా ఉన్నట్టుగా కూడా అనిపించట్లేదు, చాలా సాలిడ్గా వచ్చింది ట్వంటీ ఫైవ్ గ్రామ్స్కి. సో ఇది మనకి ఇప్పుడు ఆఫర్లో వచ్చేస్తుంది అనమాట. ఫ్లాట్ ట్వెల్వ్ పర్సెంట్ వేస్టేజ్ తోటే మనం ఈ బ్యాంగిల్స్ తీసేసుకోవచ్చు. సో ఓ ఫోర్ బ్యాంగిల్స్ వేస్తే ఎలా ఉంటుందో టూ బ్యాంగిల్స్ అనమాట. అంత బ్రాడ్నెస్తో చాలా బాగా డిజైన్ చేశారు అసలు. ఇదిగో చూడండి, ఇది కూడా ట్వంటీ టూ గ్రామ్స్కి వస్తుంది. మీనాకారి వర్క్తో కేవలం థర్టీ ఫోర్ గ్రామ్స్లో మరొక ప్యాటర్న్ అనమాట ఇది. ఇదిగో మరొక డిజైన్ చూడండి, ఇవన్నీ కూడా చాలా సింప్లీ సూపర్గా ఉన్నాయండి. ట్వంటీ త్రీ గ్రామ్స్కే మనకి ఈ బ్యాంగిల్స్ వచ్చేస్తాయి. అండ్ ఇది కూడా చాలామంది మోస్ట్ ప్రిఫరబుల్ డిజైన్ అనమాట ఇది వచ్చేసి మనకి. సో జస్ట్ మనకి థర్టీ టూ గ్రామ్స్కే ఈ టూ బ్యాంగిల్స్ వచ్చేస్తాయి. కొరల్ అండ్ పర్ల్ వచ్చేసి మరొక డిజైన్ అండి ఇది వచ్చేసి. అండ్ ఇది కూడా చూడండి ఎంత బాగుందో బ్యాంగిల్, గ్రీన్ కలర్ స్టోన్ వచ్చేసి జస్ట్ మనకి ఫార్టీ గ్రామ్స్లో చాలా సాలిడ్గా ఈ టూ బ్యాంగిల్స్ వస్తాయి. అండ్ టూ బ్యాంగిల్స్లో ఇదొక డిజైన్ అండి. అండ్ వైట్ స్టోన్తో వచ్చి మరొక డిజైన్ చూపిస్తున్నాను చూడండి, ఇది కూడా చాలా బాగుంది అసలు. బ్యాంగిల్ వచ్చేసి ఇప్పుడు బాగా డైమండ్లో ప్రిఫర్ చేస్తూ ఉంటారు ఎక్కువ మంది, డైమండ్ బేర్ చేయలేం అనుకునే వాళ్ళకి బెస్ట్ ప్రిఫరబుల్ అనమాట. అండ్ మరొక డిజైన్ చూడండి, ఇది కూడా ఎంత బాగుందో, ప్లెయిన్గా వచ్చేసింది ఇది. సో ఇది కూడా మనకి ఫోర్టీన్ గ్రామ్స్, ఒక ఒక్క బ్యాంగిల్ వచ్చేసి సెవెన్ గ్రామ్సే పడుతుందండి. ఎంత బాగుందో చూడండి. అండ్ ఇది కూడా ఎంత బాగుందో చూడండి, థర్టీ గ్రామ్స్కి టూ బ్యాంగిల్స్ వచ్చేస్తాయి. అండ్ ఇదిగో రోడియంలో టూ బ్యాంగిల్స్ సెట్స్ అండి ఇవన్నీ కూడాను. అండ్ కొంతమందికి డైమండ్లో ఇలాంటి డిజైన్స్ అంటే చాలా చాలా ఇష్టము. సో సీజెడ్లో ప్రిఫర్ చేయాలి అని అనుకుంటే కనుక ఈ బ్యాంగిల్ చూడండి ఎంత బాగుందో. జస్ట్ మీకు థర్టీ సెవెన్ గ్రామ్స్కి టూ బ్యాంగిల్స్ వస్తాయి. డైలీ వేర్కి కూడా వేసుకోవచ్చు అండి, అకేషనల్లీ వేసుకోవచ్చు, ఏ డ్రెస్ మీద అయినా చాలా బాగుంటాయి. అలాగే కొంచెం ట్రెండీగా ఇష్టపడే వాళ్ళకైతే ఇదిగో నవరత్న స్టోన్తో వస్తుంది ఈ బ్యాంగిల్ వచ్చేసి మనకి. జస్ట్ మీకు ఫార్టీ త్రీ గ్రామ్స్కే ఈ బ్యూటిఫుల్ డిజైన్డ్ బ్యాంగిల్స్ అనేవి వచ్చేస్తాయి.